Baahubali cinema గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు కదా. 10 ఏళ్లు పూర్తయినా కూడా ఈ సినిమా గురించి ఇప్పటికీ మాట్లాడుకుంటూ ఉన్నామంటేనే దాని రేంజ్ ఏంటి అనేది అర్థమవుతుంది. అక్టోబర్ 31న ఈ సినిమా మళ్లీ విడుదల కాబోతుంది. అయితే దీని వెనుక ఒక పెద్ద సంస్థ అధినేత ఉన్నాడు అని ప్రచారం సోషల్ మీడియాలో గట్టిగా జరుగుతుంది. ఇప్పుడు అధినేత ఎవరో కాదు, లాయిడ్ గ్రూప్ విక్రమ్ నారాయణరావు. ఇదేదో లాయిడ్ గ్రూప్ అధినేత బాహుబలి ది ఎపిక్ 2025 విడుదల వెనుక ఉన్నారంటే ఆ సినిమాని తను రిలీజ్ చేస్తున్నాడేమో అనుకునేరు, లేదా ఈ సినిమాకి కావాల్సిన ఏమైనా ఆర్థిక వ్యవహారాలను అందిస్తున్నారేమోనని పొరపాటు పడేరు. అదేమీ కాదు, ఈ సినిమా 2 పార్ట్లుగా గతంలో విడుదలైన విషయం తెలిసిందే. 2 పార్ట్లు ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయో అలాగే దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి అండ్ టీమ్ కి ప్రపంచ వ్యాప్తంగా ఎంత పాపులారిటీ వచ్చిందో తెలిసిందే. ఈ సినిమా 2 పార్ట్లు కలిపి ఇప్పుడు ఒకే పార్ట్ కింద బాహుబలి ది ఎపిక్ 2025 పేరుతో ఈ నెల 31న ప్రపంచ వ్యాప్తంగా విడుదలవుతోంది. దీనికి సంబంధించిన అన్ని కార్యక్రమాలను దర్శకుడు పూర్తి చేశాడు. దాని రన్ టైం కూడా ఎంతనో చెప్పేశారు. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, బాహుబలి 2 విడుదలైన వారానికి ప్రముఖ పారిశ్రామికవేత్త లాయిడ్ గ్రూప్ అధినేత విక్రమ్ నారాయణరావు ట్విట్టర్లో దర్శకుడు రాజమౌళిని ట్యాగ్ చేస్తూ మే 6వ తేదీ 2017న ఓ పోస్టు వేశాడు. అంటే బాహుబలి 2 విడుదలైన ఏప్రిల్ 28, 2017 వారం రోజులకు ట్వీట్ చేశారన్నమాట. ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, రాజమౌళి గారు బాహుబలి పార్ట్ 1, 2 కలిపి ఎడిట్ చేసి ఒక సినిమాగా రిలీజ్ చేయండి. ఇది ఇప్పటి వరకు ప్రపంచ సినిమా చరిత్రలో జరగని అద్భుతం. ఈ అద్భుతంతో మళ్లీ తక్కువలో తక్కువగా 500 కోట్ల కలెక్షన్స్ రాబట్టవచ్చు. అలాగే ప్రేక్షకులకు మరో అద్భుతమైన అనుభూతిని మీ ఎడిటింగ్ సామర్థ్యాలతో చూపించవచ్చు అని ట్వీట్ వేశారు. తన వ్యాపార సామర్థ్యాలతో లాయిడ్ గ్రూప్ అధినేతగా ఎదిగిన ఆయన మన ముందు చూపు ఆలోచనలతో 2 పార్ట్లుగా విడుదలైన ఓ సినిమాను ఒకే పార్ట్ కింద విడుదల చేయండి అని 7 ఏళ్ల క్రితం తను ట్విట్టర్లో పంచుకున్న అభిప్రాయం నిజమవుతున్నందుకు సంతోషపడుతున్నారు ఈయన. 7 ఏళ్ల క్రితమే చేసిన ఈ ఆలోచనపై ఆయనను అభినందిస్తున్నారు. అటు వ్యాపార రంగంలోనే కాదు, ఇటు సినిమా రంగంలోనూ విజన్ ఉన్న వ్యాపారవేత్తగా విక్రమ్ నారాయణరావుపై ప్రశంసల వర్షం కురుస్తోంది. ఒక విధంగా చెప్పాలంటే ఇప్పుడు బాహుబలి ఎపిక్ రిలీజ్ వెనుక ఆయన ఆలోచన కూడా ఉంది.